Hello guys, welcome to my channel MrNaveenTalkies. Akhanda2Thandavam ఇప్పుడే చూసి వచ్చాను అనమాట. 8 గంటల షోకి వెళ్ళాను. మార్నింగ్ అండ్ నైట్ కూడా టికెట్ ప్రైస్ మాత్రం చాలా హైలో ఉన్నది. 600 నైట్ ఉన్నది అంటే ప్రీమియర్స్కి. అండ్ మళ్ళీ మార్నింగ్ వచ్చేసి 500 టికెట్ ఉన్నది. సో కొంచెం కాస్ట్ ఎక్కువనే అని చెప్పాలి. తెలంగాణలో కూడా ప్రీమియర్స్ టికెట్ కాస్ట్ ఎక్కువ ఉందని చెప్పేసి ప్రీమియర్స్ కూడా ఆపడం జరిగింది కోర్టు స్టే ద్వారా. సో టికెట్స్ హైక్ ఎందుకు ఇచ్చారో తెలియదు కానీ సినిమా కలెక్షన్స్ రాబట్టడానికి అని మాత్రం అర్థమవుతుంది. సినిమాకి బడ్జెట్ కూడా భారీగా పెట్టారని తెలుస్తుంది. ఎందుకంటే సినిమాలో క్లీన్ అండ్ క్లియర్గా వాళ్ళు పెట్టిన వర్క్కి, ఎఫర్ట్కి, ప్రొడక్షన్ వాల్యూస్కి ఎంత అమౌంట్ పెట్టారు, బడ్జెట్ ఎంత బాగా తీసుకున్నారు అని చెప్పి కూడా క్లారిటీగా మనకు తెలుస్తుంది. సినిమా చూస్తే తెలుస్తుంది అనమాట. ప్రతి ఒక్క సీన్ కూడా ఎలివేషన్ ఇచ్చే విధంగా చాలా చాలా క్లారిటీగా, గ్రాఫిక్స్ కూడా ఎక్కడ మాత్రం తగ్గకుండా విఎఫ్ఎక్స్ వర్క్ కూడా చాలా బాగా చేశారని మాత్రం సినిమా చూస్తే మనకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. బాలయ్య, బోయపాటి గారు వీళ్ళిద్దరి కాంబినేషన్లో మనకు తెలిసింది ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా మాస్ యాక్షన్ కాంబో ఇది. ఇది నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్నట్టు. సో ఎప్పటికీ ఇది వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చిన సినిమాలు కావచ్చు, వీళ్ళిద్దరి కాంబినేషన్ సెట్ అయినట్టు వేరే ఎవరికి ఇంత బాగా సెట్ అవ్వదేమో అనిపించేంత విధంగా ఈ సినిమాలు అయితే వీళ్ళవి కంటిన్యూ అవుతున్నాయి. ఫస్ట్ సినిమాతో మొదలైతే ఇప్పటివరకు కావచ్చు ప్రతి ఒక్కటి. అఖండ 1 ఓకే, అఖండ 2 విషయానికి వస్తే మాత్రం మిక్స్డ్ టాక్ ఉంది బయట, బాగానే ఉంది. ఒకరు గుడ్ అంటారు, ఒకరు బ్యాడ్ అంటున్నారు, ఒకరు ఎమోషన్స్ పెట్టి మనల్ని కొట్టాడు, లేకపోతే మనకు షాక్ ఇచ్చారు. సో ఇలాంటి రియాక్షన్స్ చాలా చాలా ఉన్నాయి అనమాట. మీమ్స్ అయితే చాలా దారుణంగా వస్తున్నాయి. ఈ దీని మీద నరదిష్టి దురదిష్టి అని చెప్పి దిష్టి తీస్తాడు కదా తల పట్టుకొని ఒక మనిషిది. సో ఈ క్యారెక్టరైజేషన్ ఇలా లేపి ఇలా తీయడం, ఇవన్నీ ఏంట్రా ఈ మనిషి అనుకున్నావా ఇంకేమనుకున్నావా, ఇవన్నీ కూడా కరెక్ట్గా మన వాళ్ళు సినిమా చూడకముందు టీజర్ వచ్చిన దాన్ని బట్టి దాని మీద ఒక ట్రోల్స్ స్టార్ట్ చేశారనమాట. సో ఈ ట్రోల్స్ అన్ని పక్కన పెడితే సినిమా చూస్తే మాత్రం ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఎందుకు అవన్నీ చేశాడు, ఎందుకు ఆ క్యారెక్టర్ అంతా వైలెంట్గా ఉంది, బాలకృష్ణ హౌ అలా ఎలా ఎత్తగలిగాడు, ఎంత బోయపాటి బాలకృష్ణ కాంబో అయితే మాత్రం ఈ విధంగా పెట్టాలా ఫైట్స్ వితౌట్ లాజిక్స్ అని చెప్పి అంటారు. లాజిక్లు మ్యాజిక్లు ఆల్రెడీ బోయపాటి బాలకృష్ణ అంటే ఈ లాజిక్లు ఫిజిక్స్లు కాంబోలు ఇవన్నీ ఏమి ఉండవు కాబట్టి మనకు అది తెలిసిన విషయమే, బ్లైండ్గా అది ఫిక్స్ అయిపోవాలి. అదొకటి. ఇంకోటి అఖండతో పోల్చుకుంటే అఖండ 2 ఇంకొంచెం పవర్ఫుల్గా తీశారు, అది గుర్తుపెట్టుకోవాలి. దీంట్లో ఎందుకు బాలకృష్ణ అంత పవర్ఫుల్గా ఉన్నాయి, యాక్షన్ సీక్వెన్స్లు అందుకు అంత పవర్ఫుల్గా ఉన్నాయి, సనాతన ధర్మం యొక్క గురించి మనకు ఏ విధంగా చెప్పాలి, ఏ విధంగా తెలియజేయాలన్న విషయం కూడా చాలా క్లారిటీగా తెలియజేశారు. దీని గురించి క్లాస్ పీకడం, తర్వాత కొట్టడం, ఫైట్ సీక్వెన్స్ వేరే విలన్ రావడం, కొట్టడం ఇదే ఉందన్నమాట. సో ఇది చూసిన వాళ్ళు చాలా మంది కూడా క్లాస్ పీకడము కొట్టడము, క్లాస్ పీకడము కొట్టడం, అదే మన క్లాస్ పీకడం అక్కడ కొట్టడం అన్నట్టు ఉంది. ఇలా మనకు బోర్ కొట్టించారు సినిమాని కూడా చెప్పడం జరుగుతుంది. సెకండ్ హాఫ్ అయితే మొత్తం దేవుడి మీద నడుస్తుంది అనమాట. శివుడు, ఆ హనుమంతుడు, ఆ గెస్చర్స్ మాత్రం బీభత్సంగా ఉంటాయి. చాలా చాలా బాగున్నాయి, నాకైతే బాగా కనెక్ట్ అయ్యాయి. సౌండ్ సిస్టమ్ భయపడతాయి అంటే వీళ్ళు తమన్ చెప్పిన ప్రకారము సౌండ్ సిస్టమ్ జాగ్రత్తగా పెట్టుకొని సర్వీస్ చేసి పెట్టుకొని చెప్పారు కదా, దానికి భయపడి అనుకుంటా సౌండ్ సిస్టమ్స్ వాళ్ళు రిపేర్ చేసుకున్నారో లేదో తెలియదు కానీ, సర్వీస్ చేసుకున్నారో లేదో తెలియదు కానీ భయపడి సౌండ్స్ అయితే అప్ అండ్ డౌన్ చేస్తున్నారు. దానివల్ల మాకు థియేటర్లో మంచి ఎక్స్పీరియన్స్ అయితే మ్యూజిక్ పరంగా ఎక్కువగా రాలేదనిపించింది. కానీ మ్యూజిక్ మాత్రం అదిరిపోయింది, అది మాత్రం పక్కా చెప్తా.
మనకి ఒక సీన్ ఉంటుంది సినిమాలో. ఆ సీన్కి నా బాలకృష్ణ ఎంట్రీ వచ్చినప్పుడు మనకు జరుగుతుంది, మంత్రాలు వస్తాయన్నమాట బ్యాక్గ్రౌండ్లో, మంత్రాలు ఉచ్చారణ ఎంత బాగుంటాయంటే నాకు నిజంగా సీట్లో కూర్చున్నా ఇట్లా ఇట్లా పట్టుకొని నిక్కపరుచుకున్నా, ఇట్లా ఇట్లా పట్టుకొని స్ట్రైట్ కూర్చొని గూస్బంప్స్ వస్తున్నాయి. కళ్ళు మూసుకుంటే నాకు శివుడు కనిపించేంత ఒక ఫీల్ వచ్చిందనమాట. అంటే కొన్ని సీన్స్ ఆ ఫీల్ తీసుకెళ్ళిపోతాయి. శివుడు మనకు సినిమాలో కనిపించడము, ఇవన్నీ మ్యాజికల్ మూమెంట్స్ మనకి నిజంగా చెప్పాలంటే ఒక ఎమోషనల్ మ్యాజికల్ మూమెంట్స్. మన సనాతన ధర్మం గురించి కూడా చాలా హైలైట్గా చెప్పారు, వివరించారు. మనం ఎలా బతకాలి, మన ధర్మం ఏంటి కూడా ఇవన్నీ చెప్పడం జరిగింది. బట్ మనం పాటించినా పాటించకపోయినా ఇలాంటి సినిమాలు కొన్ని కొన్ని రకాలుగా ఏదో ఒక విధంగా మన ధర్మాన్ని, మన జీవితానికి ఇదేమన్నా ఇవన్నీ ఇలాంటివి మన జీవిత సారాంశాలని తెలియజేయడానికి కొంచెం కొంచెం ఈ మధ్య సినిమాల్లో ట్రై చేస్తున్నారని మాత్రం తెలుస్తుంది. అఖండ కూడా వన్ ఆఫ్ దెమ్ అనమాట. దాంట్లో వన్ అఖండ కూడా ఒకటి సినిమా చాలా బాగా చూపించాడు శివుడు. అసలు నిజంగా ఆయన చేసిన క్యారెక్టర్ కూడా కావచ్చు, చాలా యాప్ట్గా ఉంది. వాయిస్ కావచ్చు, చాలా చాలా నీట్గా అనిపించింది. అండ్ హనుమంతుడి గెస్చర్ వచ్చినప్పుడు మాత్రం బీభత్సంగా ఉంటుంది ఆ ఫైట్ సీక్వెన్స్, రచ్చ రచ్చ ఉండి మనకు తెలుసు. ఆల్రెడీ టీజర్లో చూసాను అనమాట హనుమంతుడి గెస్చర్ వచ్చేది, ఆ గద పట్టుకొని కొట్టేది. సో కొన్ని సీక్వెన్స్లు, కొన్ని ఫైట్ సీక్వెన్స్లు ఓవర్గా అనిపించుండొచ్చు, కానీ సినిమాలో మనం చూస్తే ఆ లాజిక్లు పక్కన పెడితే ఆయనకున్న శక్తిని గుర్తు పెట్టుకుంటే మనం ఈ లాజిక్లు ఇవన్నీ కనపడవు అనమాట. సూపర్ హీరో సినిమాలు చూసాం మనం మార్వెల్స్లో, అలా చూసినప్పుడు వాళ్ళందరూ ఫైట్ చేసినప్పుడు గాలి దగ్గర కొట్టుకున్నప్పుడు అవన్నీ మంచిగా అనిపిస్తాయి. మరి ఈ సినిమాకి అలా ఉండడం తప్పు లేదేమో నాకైతే అనిపించింది. ఎందుకంటే ఒక సిద్ధి పొందిన ఒక అఘోర, శక్తులను పొందిన ఒక అఘోర, దేవుడికి తపస్సు చేసి దేవుడి కోసం బతుకుతున్న ఒక అఘోరాకి ఇన్ని శక్తులు ఉన్న అఘోర ఫైట్స్ చేయడం, దేశం గురించి పోరాడడం ఇవన్నీ చూపించాను. నేను ట్రైలర్లో మాట్లాడాను అనమాట. ట్రైలర్ వచ్చినప్పుడు ఇవన్నీ చూపించారు. మరి ఇవన్నీ సింక్ ఉంటాయా లేదా అని చెప్పేసి నాకు ఓకే లిటిల్ బిట్. మరి ఆర్మీతో పోయి ఫైట్ చేయడము, వేరే దేశం ఆర్మీతో మన దేశాన్ని నాశనం చేయాలని చూస్తున్నా అని చెప్పేసి వాళ్ళతో పోయి ఫైట్ చేయడం, యుద్ధం చేయడం, ఇవన్నీ నాకు కొంచెం అక్కడ అనిపించినా కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే బాగా అనిపించినాయి. బాలకృష్ణ ఒక్కరే వెళ్ళి యుద్ధం చేయడం అనేది కొంచెం అనిపించింది. బట్ ఎలా ఉంటుందో అనుకున్నా. బట్ అదొకటి కొంచెం అన్సాటిస్ఫైడ్గా ఉంది. కానీ సీక్వెన్స్లు బాగున్నాయి ప్రతి ఒక్కటి. అక్కడ పెట్టిన లాజిక్ కూడా చాలా బాగుంటది. అక్కడ అసలు ఆర్మీతో ఫైట్ చేసే సీక్వెన్స్ నిజంగా న్యాయం అనిపిస్తుంది. ఆర్మీతో ఒక్కడే ఏం చేస్తాడు అనుకున్నా, కానీ నిజంగా చాలా చాలా డెప్త్ ఫైట్ ఉంటుంది. మనకు అక్కడ కనిపిస్తాయి విజువల్స్ వండర్ అంతే. ఆ సినిమాలో మీరు చూసి ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే. చాలా చాలా విజువల్స్ మనము సినిమాలో చూస్తే కంప్లీట్గా అప్పుడు మనం డిసైడ్ అవ్వాలి. నిజంగా ఊరికే మనం ట్రోల్స్ చూసి కూడా నమ్మకూడదు. ట్రోల్స్ బయట వచ్చే మీమ్స్ ఏమైనా చూసి నమ్మినా కూడా సినిమా మనం స్పాయిల్ అయిపోతుంది. సినిమా గురించి మనం తెలుసుకోం కంప్లీట్గా, అంతే ఆగిపోతాం. ఫ్యామిలీస్ వెళ్ళి చూడొచ్చు, ఫ్రెండ్స్ వెళ్ళి చూడొచ్చు. ఫ్రెండ్స్ వెళ్తే ఇంకా జై బాలయ్య అని ఒకటే గ్యాప్ లేకుండా అరవచ్చు. అలాంటి అరవడానికి చాలా చాలా స్కోప్ ఉంది సినిమాలో, చాలా చాలా సీక్వెన్స్ ఉన్నాయి. ఖచ్చితంగా సినిమా చూసి మీ ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ ఎంజాయ్ చేయండి. సినిమా అయితే బాగుంది. తోపు అని చెప్పాను, కొంచెం నచ్చచ్చు, కొంచెం నచ్చకపోవచ్చు, అది మీ పర్సనల్ ఒపీనియన్. నాకైతే నచ్చింది, నా ఒపీనియన్ అయితే చెప్తున్నా. సినిమా చూడండి, చూసిన తర్వాత ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉందో కింద కామెంట్లో చెప్పేసండి. మీ ఒపీనియన్స్ కూడా, ప్రతి ఒక్కరి ఒపీనియన్ ఇంపార్టెంటే, తప్పేం లేదు, ఎవరి ఒపీనియన్ వాళ్ళది. కాబట్టి నేను మీ ఒపీనియన్ హర్ట్ చేయాలని కాదు, నా ఒపీనియన్ నేను చెప్తున్నా. సో మీరైతే సినిమా చూడడానికి ట్రై చేయండి. చూస్తే మీ దగ్గరలో ఉన్న థియేటర్లో చూసి ఎట్లా ఉందో నాకు కింద కామెంట్లో చెప్పేసి. Stay tune, love you all. మరిన్ని నా మూవీ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Love you all.